వాళ్ళు చేసిన తప్పు చేయమని చెప్పి సిగ్గు లేకుండా మీరు మాట్లాడటానికి మీకు మనసు ఎలా ఉంది, ఒప్పింది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను సాక్ష్యం, నేను చర్చకు సిద్ధం, నేను సవాల్ విసురుతున్నా. గడిచిన పదేళ్లలో కాంగ్రెస్ మరి ఈ రాష్ట్రాన్ని పాలించిన అన్ని రోజులు కలుపుకొని వాళ్ళు ఖర్చు చేసిన నిధులన్నీ, కేసీఆర్ పదేళ్లలో చేసిన నిధులన్నీ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను ఇవాళ ఉన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి, గిరిజన బిడ్డగా చెప్పుకునే సీతక్కకు నేను సవాల్ విసురుతా ఉన్నా, మీరు సిద్ధమా అని చెప్పి. అలాగే గిరిజనులుగా ప్రాతినిధ్యం వహించి నిన్న సమావేశంలో అటెండ్ అయిన ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రామచంద్ర నాయక్ గారిని నేను అడుగుతా ఉన్నా, మరి నువ్వు గిరిజన బిడ్డగా ఎమ్మెల్యేగా గెలిచావు, ఇరవై నెలలైపోయింది. గిరిజన సంక్షేమ శాఖ నుంచి ఏ ఒక్క చిన్న మరి మంజూరు నువ్వు డోర్నకల్ నియోజకవర్గానికి ఇప్పించగలిగావా? మానుకోట జిల్లాకి ఇప్పించగలిగారా? నేను మీ మీద కోపంతో మిమ్మల్ని విమర్శించాలని మాట్లాడట్లేను రామచంద్ర నాయక్ గారు. మీరు ఎమ్మెల్యేగా మీకు ఆ బాధ్యత ఉంది, బలరాం నాయక్ గారికి ఎంపీగా ఇక్కడ బాధ్యత ఉంది. గిరిజన సంక్షేమ శాఖ నిధులు మీరు ఎన్ని రాష్ట్రంలో ఖర్చు పెట్టిండ్రు, ఎన్ని ఈ జిల్లాలో ఖర్చు పెట్టిండ్రు, ఎన్ని ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టిండ్రో ప్రజలకు వివరంగా చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేదా నేను మంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఎన్ని నిధులు ఇచ్చినా, ఎంత ఖర్చు పెట్టినాం, ఏ పని ఇవాళ రామచంద్ర నాయక్ గారు పోయి, బలరాం నాయక్ గారు పోయి అక్కడక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. నేను తీసుకొచ్చిన నిధులు, నేనేసిన, నేను తెచ్చిన రోడ్లు నిజంగా మీరు చేసి ఉంటే, ఇప్పుడే నేను మరిపెడ పోయి వస్తున్నా, పురుషోత్తమయ్య గారి దగ్గర తెగిపోయిన నేషనల్ హైవే రోడ్డు అతిగతి లేదు. స్వయంగా ముఖ్యమంత్రి వస్తే, స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి మాట ఇచ్చిండు సీతారాంపురం తండని ఇటు మా అక్కడి నుంచే లేపి వేరే నిర్మాణం చేస్తామని, దానికి దిక్కు లేదు. పోయిన ఇదే ఆగస్టులో వచ్చిన వరదల్లో తెగిపోయిన చెరువులకు ఒక్కదానికి మరమ్మతుకు డిబ్బు ఒక్క రూపాయి నయా పైసా మంజూరు లేదు. ఇవన్నీ పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని గట్టిగా విమర్శిస్తే మేము పెద్ద నాయకులం అవుతాం అనుకుంటే మీ భ్రమ తప్ప ఇంకోటి కాదు. దానివల్ల మీరు నాయకులుగా ఎదగలేరు, పైపెచ్చు ప్రజల్లో మీకున్న ఆదరణ కూడా కోల్పోతారనే విషయాన్ని గుర్తు పెట్టుకొని మసులుకొని ముందుకు పొమ్మని చెప్పి.